విజయవాడ మాజీ ఎంపీ మీద అలాగే ప్రస్తుత ఎంపీ, అలాగే వీళ్ళిద్దరూ సోదరులే మళ్ళీ కేశినేని నాని, కేశినేని చిన్ని, వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది. ఒకరినొకరు సవాళ్ళు విసురుకుంటున్నారు సొంత అన్నదమ్ములైనా సరే. సోషల్ మీడియా వేదికగా ఇప్పుడు ఇదే ఒక పెద్ద రాజకీయ రచ్చ అయితే నడుస్తుంది. సిట్టింగ్ ఎంపీ చిన్నిపై మాజీ ఎంపీ కేశినేని నాని అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. ఫేస్బుక్, ఎక్స్ ద్వారా వివిధ పత్రాలను చూపుతూ ఎంపీ కేశినేని చిన్నిని టార్గెట్ చేస్తున్నారు. అయితే ఆ ఆరోపణలపై సోషల్ మీడియా వేదికగానే సమాధానం చెప్తున్నారు ఎంపీ కేశినేని చిన్ని. తాజాగా ఆయన కొన్ని ప్రశ్నలకు సంధించారు, కొన్ని సవాళ్ళు అయితే విసిరారు కేశినేని నానికి. దీనికి సమాధానం చెప్తారా అనేది. రాజకీయంగా ఒకరినొకరు తీవ్రంగా విభేదించుకుంటున్న నేపథ్యంలో వాళ్ళు చేసుకుంటున్న సవాళ్ళు కూడా రాజకీయ దుమారం అయితే రేపుతున్నాయి. తన సోదరుడు మాజీ ఎంపీ కేశినేని నాని చేస్తున్న ఆరోపణలు తాను ఎలాంటి విచారణకైనా సిద్ధమని చెప్పి చిన్ని స్పష్టం చేశారు. తనలా మీడియాని ఎదుర్కొనే ధైర్యం లేక మాజీ ఎంపీ ఇంట్లో కూర్చొని సోషల్ మీడియాలో బురద జల్లుతున్నారు అని చెప్పి ధ్వజమెత్తారు. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడులో ఆయన ఈ కీలక విమర్శలు అయితే చేశారు. ముఖ్యమంత్రి Jagan అనుచరులు ధైర్యం లేక ఇంట్లో కూర్చొని తమపై బురద జల్లుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఓడిన తర్వాత విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని ఒక్కసారైనా మీడియా ముందుకు వచ్చారా అంటూ ప్రశ్నించారు. మాజీ ఎంపీ నానిలో పారదర్శకత అలాగే జవాబుదారీతనం లేదని, అక్రమంగా సంపాదించిన డబ్బుకు లొంగిపోయే వ్యక్తుల జాతికి చెందినవాడు అంటూ నిప్పులు జరిగారు. తన విమర్శలపై వారు స్పందించాల్సిన అవసరం లేదు అని, వారు వివరణ ఇచ్చేందుకు కూడా అర్హత లేని వారుగా తాను భావిస్తున్నట్లుగా చెప్పారు. అయితే మాజీ ఎంపీ నానిపై టీడీపీ నేత నాగుల్ మీరా కూడా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఆర్థిక వ్యవహారాల్లో మోసాలకు పాల్పడిన నాని ఏం సమాధానం చెప్తారు అని కూడా ప్రశ్నించారు. కేశినేని హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో రుణ మోసాలకు పాల్పడ్డారని ఆరోపించారు. బ్యాంక్ రుణాలు ఎగ్గొట్టారని, కంపెనీ వనరులను దుర్వినియోగం చేశారని మండిపడ్డారు. మాజీ ఎంపీ నాని త్వరలో జైలుకి వెళ్తాడు, తన బాస్ మాజీ ముఖ్యమంత్రి Jagan కూడా అదే జైలుకి పంపుతాడు అని వ్యాఖ్యానించారు. మొన్న మధ్యన బుద్ధా వెంకన్న కూడా ఈ తరహా వ్యాఖ్యలు చేశారు. మొత్తం మీద ఇప్పుడు కేశినేని నాని మీద మొన్నటి వరకు టీడీపీలో కీలక నేతగా Chandrababu గారు ఏం చెప్తే తాను ఏం చెప్తే అది చేస్తారు అని పేరున్న నేతగా ఎదిగిన వ్యక్తి ఇప్పుడు మొత్తం టీడీపీలో చోటా మోటా నాయకులతో అందరితో అలాగే సొంత సోదరుడితో సైతం ఆయన విమర్శల పాలవుతున్నారు. అలాగని చెప్పి ఆయన వైసీపీలో ఉన్నారని చెప్పడానికి కూడా ఏం లేదు. ఆయన రాజకీయ సన్యాసం తీసుకుంటున్నామని చెప్పేశారు ఓడిపోయిన తర్వాత. మరి ఆయన బాసు Jagan అని ఎలా అంటారు ఆయన రాజకీయ సన్యాసం తీసేసుకున్నప్పుడు? మేబీ ఆయన రాజీనామా చేయలేదు, వైసీపీలోనే కొనసాగుతున్నారంటే ఆయన చెప్పాలి క్లారిటీ, నేను రాజకీయాల్లో ఉన్నాను, వైసీపీలో ఉన్నాను అనేది. ఆయన రాజకీయ సన్యాసం అని చెప్పి ట్వీట్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆయన ఎలాగ వైసీపీకి అంటగడతారు? ఏది ఏమైనా మొత్తం టీడీపీ విజయవాడ ఒకప్పుడు టీడీపీలో చక్రం తిప్పిన కేశినేని నాని ఇప్పుడు అదే టీడీపీతో అందులో ఉన్న నాయకులతో సొంత సోదరుడితో సహా విమర్శలు పాలవుతున్నారు.